హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం కే కోడపల్లి గ్యాస్ లీక్ ఘటనలో నష్టపోయిన బాధిత కుటుంబాలను Araku parliament Janasena party incharge Vampuri Gangulayya బుధవారం కలిశారు. వంట సామాగ్రి, దుప్పట్లు, బియ్యం, బట్టలు, నిత్యావసర సరుకులు బాధిత కుటుంబానికి అందించారు. జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా సహాయం అందేలా చూస్తామని భరోసా కల్పించారు.
అది రెండు రోజులు కాసేసేది కాదు.
అది మీరు అది పెద్ద మీరు మాట పెద్ద భరోసా, మీరు నిజంగా పెద్దగా ఉండే.
కానీ మీకు ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో వచ్చింది తప్పిస్తే వేరే ఉద్దేశం కాదు.
అదే కదా.
జరిగిన నష్టానికి నష్టపరిహారం వచ్చేటట్టు చూద్దాము, ఇల్లు ఖచ్చితంగా కట్టించుకునేటట్టు చూద్దాము. ఇల్లు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మీ రెండు కుటుంబాలకి కూడా రెండు ఇల్లు ఖచ్చితంగా శాంక్షన్ అవుతుంది, అందులో ఏం డౌట్ లేదు. ఈ విషయంలో నేను మీకు ఖచ్చితంగా చివరి దాకా తోడు ఉంటాను. మీకు ఇల్లు మంజూరు అయ్యే వరకు, మీకు ఏదైనా ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు వచ్చేంత వరకు కూడా మీకు నేను సపోర్ట్గా ఉంటానమ్మా. మెల్ట్ అయిపోయింది, బీరువాలు కూడా మెల్ట్ అయిపోయింది చూసాను.
మొత్తం అంటే
కంచు కానీ ఏదైనా సరే ప్రతి వస్తువు
కంచి సామాను ఎక్కువ ఉండేదండి, మొత్తం కరిగిపోతుంది.
ఆ రూము.
మేము చిన్న స్వామి ఇద్దరు కుటుంబాలు ఇద్దరు ఒక దగ్గరే బతుకుతున్నాం.
ఆ పూర్వీకులు వచ్చి కొద్దిగా ఈ మంటలు కొద్దిగా మిగిలిపోతుంది.
ఫైర్ లారీ అది వచ్చింది ఆ టైం సంబంధించి గ్యాస్ ఫైర్ అయినటువంటి సందర్భంలో రెండిళ్ళు పూర్తిగా కాలిపోయి పూర్తిగా నిరాశ్రయులైపోయి ఈరోజు అనాథల్లా రోడ్డు మీద నిలబడ్డటువంటి ఈ కుటుంబాల్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవడానికి మేము ఖచ్చితంగా తోడుగుంటామని అయితే సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. నష్టపరిహారం ఇప్పిస్తాము, కాలనీలు ఇప్పిస్తాము, వాళ్ళకి పునరావాసం కల్పించడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తరఫున వాళ్ళకి మేము అండగా ఉంటామని అయితే సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఓదార్చడానికి వచ్చాం కాబట్టి ఆ ఓదార్పు అనేది వాళ్ళకి మనోధైర్యం కల్పించి ఆత్మవిశ్వాసంతో వాళ్ళు మరి పునర్జీవనం ఏర్పాటు చేసుకునేటట్టు, నష్టాన్ని తొలగించుకునేటట్టు వాళ్ళకి ఆత్మ సంకల్పం ఉండాలని, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలని ఆ భగవంతుడు ఆశీస్సులు కూడా వాళ్ళ మీద ఉండి మరి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నష్టం జరగకుండా ఏ ఒక్కరికి కూడా ఈ రకంగా ఆపద రాకుండా చూడాలని కోరుకుంటూ.